ఫ్రెండ్స్, మనకి కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకాన్ని అంటే PMJJBY పథకాన్ని తొమ్మిది మే రెండు వేల పదిహేనున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారికంగా ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాధారణ ప్రజలకు తక్కువ ప్రీమియంతోని జీవిత బీమాను కల్పించి వారి కుటుంబంలో అనుకోని మరణం సంభవించినప్పుడు మరణించిన వ్యక్తి యొక్క నామినీకి రెండు లక్షల వరకు ఆర్థిక భద్రతను కల్పించాలన్న లక్ష్యంతోనే ఈ పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకం యొక్క అమలు పర్యవేక్షణ మొత్తము భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు, బ్యాంకులు ఈ మంత్రిత్వ శాఖ ఆదేశాల ప్రకారమే పథకాన్ని అమలు చేస్తాయి. ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి? ఈ పథకాన్ని మీరు ఏ బ్యాంక్ నుంచి అయినా అప్లై చేసుకోవచ్చు. మీకు ఏ బ్యాంకులో అయితే సేవింగ్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకి వెళ్ళి PMJJBY ఎన్రోల్మెంట్ ఫామ్ ని మీ బ్యాంక్ నుంచి తీసుకుని దాంట్లో మీ personal details, nominee details fill చేయాలి. ఈ పథకం యొక్క ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు. ప్రస్తుత ప్రీమియం అమౌంట్ సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. మీ బ్యాంక్ అకౌంట్ కి మీ ఆధార్ నంబర్ లింక్ అయి ఉండాలి. ప్రీమియం అమౌంట్ మీ అకౌంట్ నుంచి కట్ అయ్యాక పాలసీ యాక్టివేట్ అవుతుంది. ఈ పథకం కింద ప్రీమియం అమౌంట్ ప్రతి సంవత్సరము మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆటోమేటిక్ గా కట్ చేయడానికి ఆటో డెబిట్ ఫామ్ మీద సైన్ చేసి బ్యాంకుకి అనుమతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ప్రతి సంవత్సరం మీరు బ్యాంకుకి వచ్చి ఈ ప్రీమియం ని చెల్లించుకుంటా ఆటోమేటిక్ గా మీ అకౌంట్ లోంచి ఆ టైంకి కట్ అవుతుంటుంది. అలాగే కొన్ని బ్యాంకులు నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఈ PMJJBY పథకానికి అప్లై చేసుకుని ఫెసిలిటీ ఇస్తున్నాయి. అయితే మన గ్రామాల్లో చాలా మంది బ్యాంకుకి వెళ్లి ఇలాంటి స్కీములకు అప్లై చేసుకోవడానికి ఇబ్బంది పడి ఇలాంటి ప్రభుత్వ పథకాలను పొందలేకపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళు తమ గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ పాయింట్స్ అంటే బిజినెస్ కరస్పాండెంట్ పాయింట్స్ లేదా బ్యాంక్ మిత్ర ద్వారా కూడా ఇలాంటి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఈ పథకంలోని అన్ని రకాల డెత్లు కవర్ అవుతాయి. ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే ఇన్సూరెన్స్ అమౌంట్ కి ఎలా అప్లై చేయాలి? ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే మరణించిన వ్యక్తికి చెందిన నామినీ బ్యాంకుకు వెళ్లి PMJJBY claim form ను తీసుకుని డీటెయిల్స్ ని ఫిల్ చేసి డెత్ సర్టిఫికేట్ ని అటాచ్ చేసి నామినీ యొక్క ఆధారు, నామినీ బ్యాంక్ పాస్బుక్ కాపీని సబ్మిట్ చేయాలి. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్ ని బ్యాంకు ఏడు రోజుల లోపల ఇన్సూరెన్స్ కంపెనీకి పంపుతుంది. ఇన్సూరెన్స్ కంపెనీ మీ క్లెయిమ్ ప్రాసెస్ ని ముప్పై రోజుల లోపల కంప్లీట్ చేస్తుంది. ఈ పథకం ప్రతి సంవత్సరం జూన్ ఒకటిన స్టార్ట్ అయ్యి తర్వాత సంవత్సరం ముప్పై ఒకటి మే వరకు కొనసాగుతుంది. అంటే ఒక సంవత్సర కాలానికి ఉంటుంది. అయితే మరి ఇప్పుడు మధ్యలో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చా అంటే అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ స్కీమ్ కి మధ్యలో అప్లై చేసుకున్నట్లయితే ప్రీమియం అమౌంట్స్ ఈ కింది విధంగా ఉంటాయి. మీరు జూన్, జూలై, ఆగస్ట్ నెలల్లో జాయిన్ అయితే ప్రీమియం అమౌంట్ నాలుగు వందల ముప్పై ఆరు ఉంటుంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ లో జాయిన్ అయితే మీ ప్రీమియం అమౌంట్ మూడు వందల నలభై రెండు ఉంటుంది. అలాగే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో జాయిన్ అయితే మీ ప్రీమియం అమౌంట్ రెండు వందల అరవై ఎనిమిది ఉంటుంది. మార్చి, ఏప్రిల్, మే నెలల్లో జాయిన్ అయితే మీ ప్రీమియం అమౌంట్ నూట పద్నాలుగు ఉంటుంది. ఎందుకు ప్రీమియం తక్కువగా ఉంటుందనంటే పాలసీ అనేది జూన్ నుంచి స్టార్ట్ అయ్యి మే వరకు ఒక సంవత్సర కాలానికి ఉంటుంది. మీరు మధ్యలో లేట్ గా జాయిన్ అవుతున్నారు కాబట్టి మీకు మిగిలి ఉన్న నెలలు తక్కువ కాబట్టి మీకు ప్రీమియం కూడా తక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా మీరు స్కీమ్ మధ్యలో జాయిన్ అవుతున్నారు కాబట్టి ఈ నాలుగు క్వార్టర్స్ లోని మీరు ఏ క్వార్టర్ లో జాయిన్ అవుతున్నారో ఆ క్వార్టర్ బట్టి మీకు ఆ ప్రీమియం అమౌంట్ ఉంటుంది. నెక్స్ట్ నుంచి మీకు వన్ ఇయర్ కనెక్ట్ అవుతారు కాబట్టి ఇక నుంచి ప్రతి సంవత్సరం మీరు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు పే చేసి మీరు స్కీమ్ లో కంటిన్యూ అవుతారు.
ఈ పథకంలో జాయిన్ అయ్యాక ఇన్సూరెన్స్ ఏ రోజు నుంచి వర్తిస్తుంది? ప్రీమియం మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ అయిన తేదీ నుంచే మీకు ఈ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. యాక్సిడెంటల్ డెత్ అయితే ప్రీమియం కట్ అయిన రోజు నుంచే వర్తిస్తుంది. అలా కాకుండా నేచురల్ డెత్ అయితే ప్రీమియం కట్ అయిన నలభై ఆరో రోజు నుంచి వర్తిస్తుంది. అలాగే స్కీమ్ లోని ఎంట్రీ ఏజ్ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు. అలా కాకుండా మీరు ఎప్పటి నుంచో ఈ స్కీమ్ లో కంటిన్యూ అవుతూ వస్తున్నట్లయితే మీకు యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది.